తర్వాత ఆల్రెడీ మీకు తెచ్చే తెప్పించే ప్రయత్నం చేస్తాం, మీకు కూడా వచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తాము, దానికోసం కొట్టాడదాం. అవునా? ఏంటంటే మీది స్పెషల్ కేసు. జనరల్గా ఇళ్ళన్నీ ఏమంటే కనుక మీకు మీకు స్పెషల్గా ఐదు లక్షలు ఇచ్చినారు. మామూలుగా అయితే కనుక అప్పుడు ఉన్నది రెండున్నర లక్ష, లక్ష ఇరవై వేల వాళ్లకు.
సుబ్రారెడ్డి కూడా ఆయన ఆయన కొడుకు రెండేళ్లు రాళ్ళు పెడితే ముప్పై ఆరు వేలు లెక్క ఇయ్యాలి
ఎవరు కాంట్రాక్టర్ పిలిపిస్తాను, మా ఇప్పుడు నేను మాట్లాడలా, పిలిపిస్తాను.
కాంట్రాక్టర్ ఆయన. అంతా ఒక పాలు ఇచ్చాను ఇచ్చాను ఇచ్చానంటే ఇచ్చాడేమో లేని మేము గమ్మున ఆయన బాగలేదు. పదివేలు అన్నా ఒక పాలు పదివేలు ఒక పాలు ఇరవై వేలు
కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ వస్తాడు, అన్నీ ఇప్పిస్తామా, ఇబ్బంది పెట్టాలి
దండం పెడితే పలకలా. అది ఒకటి సాయం చేయండి స్వామి.
ఖచ్చితంగా. ఈరోజు అన్నమయ్య డ్యామ్ కూలిపోవడం వైసీపీ నాయకుల పనే. వాళ్ళ తప్పుల వల్ల ఆ ముంపు ప్రాంతాల వాసులకి జరిగిన నష్టాన్ని ఆ ప్రభుత్వం పూడ్చలేక, పరిష్కరించేటటువంటి విధానం తెలియక అన్ని విధాలా మోసపోయినటువంటి ప్రజలందరూ కూడా ఈరోజు ఆఫీస్కి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ పాటికి దాదాపు మూడు సంవత్సరాలు దాటినా కానీ కనీసం ఒక ఇల్లు కూడా పూర్తయ్యి ఇల్లు కొట్టకపోయినటువంటి ఒక లబ్ధిదారుడు కూడా ఇంట్లోకి చేరలేనటువంటి పరిస్థితి. దీనికి కారణం ఏమంటే కనుక అక్కడ జరిగింది విపత్తు కాదు, సాధారణ సంఘటన అని చెప్పి మసిబూసి మారేడుకాయ చేసి ప్రజలను మభ్యపెట్టాలన్నటువంటి చే ప్రభుత్వం చేసినటువంటి మోసపూరిత ఆ గత ప్రభుత్వం చేసినటువంటి మోసపూరిత కుట్ర వల్లనే ఇప్పుడు అందరూ బాధితులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దీనిపైన ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఆ ప్రాంతాన్ని మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేయడం చేసిన తర్వాత అక్కడ అధికారుల్లో చల్లం వచ్చేసి అక్కడ గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులన్నింటినీ కూడా సరిదిద్ది వాళ్ళందరికీ కూడా న్యాయం చేసే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటూ ఉంది. అందులో భాగంగా ఇవాళ హౌసింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఆ ఇల్లు ఇంకా పూర్తి కాకుండా ఉంటే కనుక అన్ని పూర్తి చేసి త్వరలో వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో ఇల్లు నిర్మించే విధంగా హౌసింగ్ డిపార్ట్మెంట్ అధికారులతో మాట్లాడి తర్వాత ఆ గత ప్రభుత్వంలో ఇల్లు కట్టుకునే దానికి ఇచ్చినటువంటి కాంట్రాక్టరు ఎక్కడ లోపాలు జరుగుతున్నాయనేటువంటివన్నీ కూడా విని ఇవి కూడా ఒక పరిష్కార మార్గం తీసుకొచ్చేదానికి ప్రయత్నాలు జరిగినాయి. ఈ విషయాలన్నింటినీ కూడా త్వరలో కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ ప్రాంత వాసులకి ఈ పులపత్తూరు ఆ సంఘటన జరిగిన తర్వాత ఈ సంఘటనను మూసివేయాలా, కప్పిపుచ్చాలా, సమాజానికి తెలియకూడదు అన్నటువంటి ప్రయత్నాలు వైసీపీ ప్రభుత్వం చేస్తే, ఎందుకంటే వైసీపీ నాయకులు తప్పిదం వల్లనే డ్యామ్ కూలింది, దాన్ని కప్పిపుచ్చాలని చూస్తే మొట్టమొదటిసారి సమాజం దృష్టికి తీసుకొచ్చినటువంటి నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతనే ఆ సమస్య చాలా సమాజం దృష్టికి వచ్చి దాదాపు సినిమా నటుల నుంచి పారిశ్రామికవేత్తల నుంచి కూడా ఆ ప్రాంతాన్ని బాగు చేయాలనేటువంటి అనేక నిధులు వచ్చాయి. ఆ నిధులను ఏం జరిగినాయో కూడా తెలియనటువంటి పరిస్థితి. అయితే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు దా దానిపైన చర్యలు తీసుకొని ఖచ్చితంగా ఈ పనులన్నీ పూర్తి చేసి నిర్వాసితులందరికీ కూడా న్యాయం జరగ జరగాలన్నటువంటి ఉద్దేశంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. అందులో భాగంగా ఇవాళ హౌసింగ్ సంబంధించినటువంటి సమస్యల్ని పరిష్కరించాం. అక్కడ ఫ్లోరైడ్ వాటర్ వస్తూ ఉంటే అదే నీళ్లు తాగుతూ ఉన్నారు ఇప్పటికీ కూడా. అక్కడ కూడా కలెక్టర్ గారి ప్రత్యేకమైనటువంటి నిధులతో అక్కడ ఒక నీటి స్కీమ్ వాటర్ స్కీమ్ను కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. త్వరలో పనులు జరుగుతాయి. అదేవిధంగా చాలామంది అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి విద్యుత్ సౌకర్యాలు కావాలని అంటే కనుక మీటర్లు బిగించేదానికి కూడా విద్యుత్ అధికారులు మాట్లాడి చర్యలు తీసుకున్నాం. కాబట్టి త్వరలో వచ్చే మూడు నాలుగు నెలల్లో వాళ్ళందరూ కూడా ఉన్న సమస్యలన్నీ పరిష్కారమై నిర్వాసితులందరికీ కూడా వాళ్ళకు కొత్త ఇళ్లలోకి వచ్చేసి వాళ్ళు వాళ్ళ మళ్ళా జీవితాన్ని తిరిగి.